అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం అండి. ఒక మంచి మాటగా ఈరోజు నేను మనమందరము యోగా చేసుకుంటే చాలా మంచిదని నేను చెప్పాలనుకుంటున్నానండి. సగం వయసు వచ్చిన తర్వాత, పెద్దవాళ్ళమైన తర్వాత యోగా చేయటం కాకుండా ఒకటవ తరగతి నుంచి, ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్స్లో పిల్లల తప్పటి నుంచే ప్రతి ఒక్క సబ్జెక్టు, ఈ ఏడు ఎనిమిది సబ్జెక్టులో ఒక సబ్జెక్టు యోగా అని పెడితే బాగుంటుంది అనేది నా చా నా ఉద్దేశం అండి. ఇదే అందరికీ చెప్పాలనుకుంటున్నానండి. కాబట్టి మీరు కూడా పేరెంట్స్గా మీరందరూ స్కూల్ వాళ్ళకి చెప్పి చక్కగా స్కూల్లో యోగా స్టార్ట్ చేయించడానికి ట్రై చేయండి. యోగా చాలా మంచిదండి. ప్రతి ఒక్కళ్ళు రోజుకి ఒక్క అరగంట అండి, అరగంట బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం అండి. ఓకేనండి. ఇది ఎంతమందికి నచ్చుతుందో, మరి ఎంతమందికి మంచిగా అనిపిస్తుందో నాకు తెలియదండి. కానీ అందరూ తప్పకుండా యోగా చేస్తారనే ఆశతో నేను ఈ మెసేజ్ పెడుతున్నానండి. ఓకేనండి. నా వీడియోలో ఈవేళ యుఎస్లో మేము ఏమేమి పండించాము, యుఎస్లో గార్డెన్లో మాకు ఏమేమి కూరగాయలు కాసినాయి, అవన్నీ నేను ఈ వీడియోలో పెట్టానండి. మీరందరూ తప్పకుండా చూడగలరు. చూసి నచ్చితే మాత్రం ఒక మంచి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. నమస్తే అండి. Bye bye.
అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ నేను మీకు మా గార్డెన్లో నేను పెంచిన సొరకాయతోటి తపాలా చెక్కలు అంటారు, బొగోన చెక్క అంటారు, లేకపోతే సొరకాయ సొరకాయ తపాలా చెక్కలే అంటారులేండి ఆంధ్ర సైడు, తెలంగాణలో బొగోన చెక్క అంటారు. ఓకేనండి. అయితే ఇది ఎలా చేసామనేది చూపిస్తాను మీకు చూడండి. చిన్న మొక్కలు వేసిన దగ్గర నుంచి ఇగోండి గింజలు వేసి ఇలా ఇంట్లో నేను మందారం చెట్లు మొక్కలు మొలిపించి అవి తీసుకెళ్ళి వెజిటేబుల్ బెడ్లో పెట్టి అక్కడ వాటిని పెంచి <laughs> ఎలా పెంచానో అది దాన్ని అనమాట. తపాల చెక్క మా అమ్మాయి వాళ్ళు చేశారు, మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేసామన్నమాట. అది ఎలా చేసాం అంత రెసిపీ ఇందులో పెట్టి భలే టేస్ట్ ఉందండి. ఇప్పుడు నేను తిని కూడా మీకు చెప్తానండి ఎలా ఉందో. మేము వెన్న పోస్తుంది, మేము ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది దాంతో చాలా బాగుంది. నేనైతే క్రీమ్తో తిన్నానండి. మా పిల్లలు వాళ్ళకి అలవాటు ఏంటంటే దాంట్లో కొంచెం మేపల్ సిరప్ వేసుకున్నారు. ఇండియాలో అయితే చిక్కటి పెరుగులో తేనె వేసుకుని తింటారంట, షుగర్ అన్నా వేసుకుని తింటారు. షుగర్ తినాలంటే భయపడుతున్నారు ఇప్పుడు జనాలు. అందుకని మా అమ్మాయి వాళ్ళు ఇక్కడ యుఎస్లో మేపుల్ సిరప్ ఉంటుంది కదా, మేపుల్ సిరప్ వేసుకున్నారు. ఇండియాలో కూడా దొరుకుతుందేమోలేండి ఇప్పుడు మేపుల్ సిరప్. ఆ మేపుల్ సిరప్ వేసుకుని తింటున్నారు. నేనైతే ఉట్టి క్రీము, ఆ ఉట్టి తపాల చెక్క, మామిడికాయ పచ్చడితో అట్లా కూడా తినొచ్చు, పెరుగుతో తినొచ్చు, మరి ఫ్రెష్ క్రీమ్తో తినొచ్చు. ఓకేనండి. ఇవి టేస్ట్ అయితే అద్దరిపోయే టేస్ట్ ఉందండి. అరిటాకులో పెట్టుకుని ఆ క్రీమ్ పెట్టుకుని తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఓకేనండి. ఇప్పుడు తినివి బయట కూర్చొని గార్డెన్లో కూర్చొని తింటున్నాం అన్నమాట. చాలా బాగుంది. ఓకేనా? చూడండి, ఇది చేసే ఎట్లా చేయాలా చేయాలో అంతా మీకు మొత్తం రెసిపీ అంతా నేను ఈ వీడియోలో పెడతాను. మొక్కలు చూడండి, ఆ కనకాంబరం మొక్కల నుంచి తీసి మళ్ళీ అవి తీసి చిన్న గమలాలో పెట్టి మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్ళి బెడ్లో, వెజిటేబుల్ బెడ్ ఓపెన్లో బయట పెట్టానండి. గార్డెన్లో పెట్టిన తర్వాత రోజు నీళ్లు పోయటం, కొంచెం మాన్యూరు అలా చేస్తున్నా. ఈ బెడ్ కూడా మాది కొంచెం డిఫ సరిగ్గా వేయలేదండి మట్టి. అబ్బాయి మాకు గడ్డి కట్ చేసే అతను, ఎక్కువ రాళ్ళు ఉన్నాయి గడ్డిలో, ఆ మట్టిలో మట్టిలో రాళ్ళు ఉండేసరికి మొక్క నిదానంగా పెరిగిందనమాట. అది తర్వాత నేను మంచిగా నీళ్లు పోసి వెజిటేబుల్స్ కిచెన్ మాన్యూర్ వేసి మళ్ళీ వెజిటేబుల్ వాటర్ పోసి అలా అలా పెంచి పెంచితే
చూసారా, ఈ బెడ్లో బెండ చెట్లు, మరి గుమ్మడికాయ చెట్లు, టమాటా, పచ్చిమిర్చి అండ్ రెండు గోంగూర చాలా పెట్టానండి. అలా ఆ సై ఆ సైడ్కి రెండు మొక్కలేమో మా ఇంట్లో పెట్టాను నేను, పొరక పొడుగు సొరకాయలు రెండు కొనుక్కొచ్చామండి. అక్కడ ఒక మన తెలుగు వాళ్ళు అమ్ముతుంటే రౌండ్ సొరకాయ కొనుక్కొచ్చా, నాలుగు పెట్టామండి. పెట్టి రోజు వాటిని చూసుకోవటం, నీళ్లు పోయటం, పొద్దున్నే వెళ్ళటం, సాయంత్రం వెళ్ళటం, ఇదే పని అనమాట. అలా అలా పెంచుకుంటూ ఆఖరికి ఒకరోజు చక్కగా పూలు పూసినాయి. టూ మంత్స్ తర్వాత పూలు పూసినాయి. ఆ సాయంత్రం పూట పూస్తాయండి ఈ సొరకాయ పువ్వులు, ఎప్పుడు ఈవినింగ్ టైమే పూస్తాయి అనమాట. అయితే ఆ పువ్వులు చూసి అబ్బాయి ఎంత హ్యాపీయో, అబ్బో మనం మన ఏంటి సొరకాయ చెట్టు పూలు పూసింది, పూలు పూసిందంటే పిందెలు పడతాయి కదా అని చెప్పి చక్కగా ఆ పూలు చూడటం రోజు అలా అలా కొంచెం పిందెలు పడటం కూడా స్టార్ట్ అయిందండి. పిందెలు పడ్డాయి. పిందెలు పడ్డాక రోజు నీళ్లు పోయటం. ఆ ఆకులు అయితే ఒక్కొక్కటండి ఇస్తరాకంత ఇస్తరాకంత పెద్ద పెద్దగా వచ్చినాయండి ఆకులు. పింద చూడండి మా సొరకాయ పింద. నిజంగా అండి చిన్నప్పుడు ఎంత అందంగా ఉంటాయో అసలు. చక్కగా ఏలంత అయ్యాక చక్కగా నిగనిగలాడతా భలేగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి చూడటం రోజు రావటం, ఇక అట్లా అట్లా చూసి తర్వాత ఒకరోజు కొంచెం పెద్దగా అయింది. పెద్దగా అయితే ఇక ఆ కాయని చూడటం రోజు ఇంకా అట్లా చూసి చూసి ఒకరోజు మంచిగా తయారైనప్పుడు కోసానండి. కోసేట ఎంత పెద్ద కాయ వచ్చిందంటే చాలా పిందెలు పడ్డాయి. కానీ ఆ పిందెలు ఏంటంటే బలం సరిపోకో సంథింగ్ ఏంటో తెలియదు, ఎండిపోతున్నాయి. ఏలంత అవుతుంది ఎండిపోతున్నాయి. ఇదేంట్రా ఇట్లా అయిపోతున్నాయి అనుకున్నాను. కానీ తర్వాత కొన్ని నిలబడ్డాయండి, మూడు నాలుగు కాయలు నిలబడ్డాయి అనమాట. ఆ నిలబడ్డప్పుడు పెద్దగా అయ్యాక ఒకరోజు హార్వెస్ట్ చేశాను. అవి రోజు వెళ్ళటం, ఓ ఫోటో తీసుకోవటం వాటిని. అయితే ఒకరోజు కోద్దామని నేను కోస్తాను నాన్న, కొంచెం నాకు హార్వెస్ట్ చేసేటప్పుడు ఫోటో తీయమంటే చూడండి కాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, కింద నేల కానిపోతుంది ఇది, పైన ఇంకోటి, రెండు ఒకవైపే కాసినాయండి. ఈ పెద్ద పైన కాయ ఫస్ట్ కోసుకున్నాము, ఆ గ్రిల్లు దగ్గర ఉన్న కాయ ఇంకో రోజు కోసి అది మా అమ్మాయికి ఇచ్చామన్నమాట. ఆ రోజు ఆ కాయతో మా అమ్మాయి ఏమో ఆ తపాలు చెక్కలు చేసుకున్నారు, మా ఇంట్లోనేమో మేము సొరకాయ కూర వండుకున్నామండి. ఎంత కమ్మగా ఉందంటే కూర, మేగడండి, మేగడలాగా మగ్గిపోయింది. ఇంక సరేలే అని చెప్పి అది కోసుకొని చాలా టేస్ట్ ఉంది, భలే మెత్తగా ఉడికిందనమాట కాయ, చాలా బాగుంది. గార్డెన్లో మన సొంత గార్డెన్లో అంటే ఇక దాని
టేస్టే వేరనుకోండి. ఈ గార్డెన్లో ఇక పిందెలు చూసారు ఎలా ఉన్నాయో, ఈ పిందెలన్నీ రెండు మూడు పిందెలు కూడా నేను ఎండిపోయింది కూడా మీకు చూపెట్టానండి. ఇలా ఎండిపోతే మీకు ఎవరికైనా తెలిస్తే చిన్న మెసేజ్ పెట్టండి, దానికి ఏమి వేస్తే అవి బాగుంటాయో నెక్స్ట్ టైం కన్నా నేను అవి యూజ్ చేసుకుంటాను అనమాట. ఏలంత అవటం ఎండిపోవటం ఇంకా అట్లా అని చెప్పి ఇంకా ఇంకా ఆ కాయ కోస్తానికి మా బాబుని పిలిస్తే వచ్చాడు. వచ్చి నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఆ ఎండిపోయిన దానికి ఏదన్నా సొల్యూషన్ తెలిస్తే మాత్రం తప్పకుండా కొంచెం మెసేజ్ పెట్టగలరు, ఓకేనండి. ఇంకా ఇంకా కాయ కోసి మేము కూర వండుకున్నాం. ముట్టిగా ఇగురు వేస్తే అండి మంచిగా మగ్గిందనమాట. చూడండి ఆ చెట్లు ఎంత బాగా పాకింది. ఇది ఇప్పుడు కోస్తున్నానండి ఈ కాయని. ఇది కోసేటప్పుడు పట్టుకుంటూ రెండు కిలోల పైన ఉందండి కాయ. మన చెట్టుకి మన దిష్టే తగలకూడదు, ఎంత బాగా అసలు భలేగా ఉందన్నమాట. ఇప్పుడు కోస్తున్నాను చూడండి, గట్టిగా ఉంది కాడైతే. అమ్మో ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా అనమాట. ఈ కత్తెరతో చేతితో కోస్తానికి ట్రై చేసి కానీ రాలేదండి, కత్తెరతోటే వచ్చింది. కత్తెర పెట్టి కోసాను చూడండి కాయ. ఈ కాయని పట్టుకున్నప్పుడు హ్యాపీ. దానికి మనం చేసిన కష్టం చాలా ఎక్కువ, వచ్చింది తక్కువే అనుకోండి, అయినా ఆ హ్యాపీనెస్ అనేది చాలా ఎక్కువ అనమాట. అది మనం పెట్టిన ఎఫర్ట్కి ఆ కాయ కనపడంగానే పట్టుకోగానే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చింది. తర్వాత ఇంకో కాయ కోసినప్పుడు మా అమ్మాయికి ఇచ్చాను అనమాట. ఇది ఇది ఇంకో కాయ అనమాట అండి. ఇది ఇట్లా మంచిగా బాగా వచ్చిందండి కాయ మాత్రం. ఇదిగో ఇక్కడ అక్కడ ఇంకోటి ఉంది ఆ పక్కకి, అది మా అమ్మాయికి ఇచ్చాను. అది కొంచెం పెద్ద అయ్యాక మా అమ్మాయికి ఇచ్చాను అనమాట. ఓకేనండి, ఇంకా నాలుగైదు పిందెలు ఉన్నాయి. అవి కోసినప్పుడు మీకు నేను తప్పకుండా మీకు మళ్ళీ వీడియో పెడతానండి. ఎలాగ ఎవరికి ఇచ్చాము, ఏం కోసాము అనేది, మీకు ఏం చేసామనేది పెడతా. ఓకేనండి. ఈ కాయ మాత్రం చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అండి సొరకాయలు కాపించడం, నేను ఫస్ట్ టైం. బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కాపించా. మా బాబు కూడా అమ్మ భలే ఉందమ్మా సొరకాయ అన్నాడు. ఈ కాయ ఇది కోసేటప్పుడు నేను మా మనవడిని అడిగాను అనమాట. మా చిన్న మనవడు ఉన్నాడు బుడ్డోడు, నానా ధైర్య వీడియో తీసి పెట్టరని చూడండి, ఆడు ఏలు కూడా పడింది అడ్డంగా. అయితే తీ తీస్తా నానమ్మ అని చెప్పి తీశాడు. ఇంకా అప్ప ఈ కాయ కోసేటప్పుడు ఇది కింద కాసిన కాయ అండి, గ్రిల్ దగ్గర కింద కాసింది చూసారా, అది అనమాట. ఆ కిందకి వంగకూడదని కాయ పైకి పట్టుకొని చూడండి చిన్న కత్తెరతో కోస్తున్నా. ఎంత బాగుందో చూడండి కాయ. మా వాడు అంటాడు, నానమ్మ నేను కోస్తా అంటాడు. అమ్మ నువ్వు కొయ్యలేవు నాన్న, కత్తెర తెగదు, అది చాలా గట్టిగా ఉంటుంది, అది నువ్వు కొయ్యలేవని నేను కోసాను. కోసిన తర్వాత పట్టుకోమంటే <laughs> పట్టుకున్నాడు. పట్టుకొని చూడు ఆడి వేళ్ళు కూడా వస్తున్నాయి చూడండి వీడియోలో, వాడు తీశాడనమాట. ఇంకా పట్టుకోనానా అంటే ఈడు ఈ చిన్న వీడు మూడేళ్లప్పటి నుంచి తీసేవాడు నాకు వీడియోలు. ఇదిగోండి కాయ పట్టుకుని, అమ్మో ఏంటి నానమ్మ ఇంత పెద్దగా ఉంది అంటున్నాడు. ఈ కాయ మా అమ్మాయికి ఇచ్చాను అనమాట అండి. ఇక యాపిల్స్ రాలిని తీసుకొచ్చాను, ఈ సొరకాయ కోసుకున్నాము, కొన్ని పువ్వులు కోసుకుంటాను. ఇక బయట గార్డెన్లోకి వెళ్తే పువ్వులు, పళ్ళు, కూరగాయలు అన్నీ వచ్చేస్తాయండి మాకు. ఇక మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాక పక్కనే ఉంటారు అమ్మాయిలు కూడా, అమ్మాయికి ఇస్తే వాళ్ళ వాళ్ళ అమ్మాయి పట్టుకుని అమ్మో అమ్మమ్మ ఎంత బాగుంది కాయ, ఎంత పెద్దగా ఉంది అంటుంది.
ఇక చెక్కు తీసండి. ఇలా చెక్కు తీసి ఫస్ట్ ఈ కాయకి మనం చక్కగా తురుముకోవాలండి. మంచిగా కిస్నీ ఉంటుంది కదా, మనం కొబ్బరి తురిమే దాంతో రెండు ముక్కలు తురిమేసాను, చెక్కు తీసేసాను. కానీ చిన్న ముక్క ఉంచానండి, ఎందుకంటే ఎక్కువ అయిపోద్దిలే అని ఒక చిన్న ముక్క ఉంచి అది పప్పులో వేసుకుంటామమ్మా అన్నారు. ఇట్లా తురిమి కిస్నీతోటి మంచిగా మంచి తురిమండి. ఇట్లా తురిమేసి ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో కొన్ని నీళ్లు తీయండి. లేతకాయ కదా, ఎక్కువ నీళ్ళు వచ్చినాయి. కొన్ని నీళ్లు తీసి పక్కన పెట్టాము. పెట్టి దాంట్లో అండి ఏమేమి వేసామో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. చక్కగా ఏడు పచ్చిమిరపకాయలు వేసామండి. ఏడు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు ఆరు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అంత జీలకర్ర, మరి కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసండి. మిక్సీలో మెత్తగా మిక్సీ చేసి దాన్ని ఈ పిండిలో వేయాలి, ఈ తురుములో వేయాలన్నమాట అండి. ఆ తురుములో నీళ్లు తీసి పెట్టాం కదండి పక్కన, తీసి పెట్టాక దాంట్లో ఫస్ట్ బియ్యం పిండి వేయాలి. బియ్యం పిండి దాంట్లో ఒక ఎనిమిది తొమ్మిది స్పూన్లు వేసాము. వేసి దాంట్లో ఇది ఉంటుంది కదండి మన పచ్చిశనగపప్పు, ఒక అరగంట ముందు రెండు గుప్పిళ్ళు నానబెట్టుకున్నాం. మీ ఇష్టం అండి, మీకు ఎంత కానీ ఎక్కువ పప్పు వేసిన ఏమవుద్దంటే ఆ రొట్టి ఇరిగిపోద్ది. మరి ఎక్కువ కొంచెం నువ్వులు, ఉల్లిపాయ ముక్కలు, కొన్ని నువ్వులు, ఈ పచ్చిమిరపకాయలు కారము, ఉప్పు వేసి మంచిగా చేత్తో అయినా కలుపుకోవచ్చు. మచ్చి పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి కదా, ఇంక అందుకని మా అమ్మాయి ఏం చేసిందంటే మనం ఇది చేస్తాం ఎగ్ అంటే మనం కేక్ కలుపుకుంటాం కదండి, దాంట్లో కలిపింది అనమాట. దాంట్లో కలిపి చక్కగా ఆ నీళ్లు పట్టలేదండి, నీళ్లు కొంచెం ఉంచేసాం, ఒక గుహ చిన్న గుట్టుకుడని నీళ్లు ఉంచేసాం అనమాట. ఆ నీళ్ళన్నీ వేస్తే మళ్ళీ రొట్టి పలసగా అయిందనుకోండి రొట్టెలు రావు అని చెప్పి అది వేసేసి ఉప్పు వేసి మంచిగా కలిపి ఇంకా పెన్నానికి ఫస్ట్ నూనె రాసి దాన్ని మనం అట్లా తట్టుకోవటమే అనమాట. కొంచెం లావుగా, మరీ లావుగుంటేనేమో మెత్తగా ఉంటాయి, కొంచెం గట్టిగా కావాలనుకుంటే పల్చగా నొక్కొచ్చు. ఇది ఇట్లా కలపాలండి. ఇది దీన్ని మనం కేక్ అది మిక్స్ చేసుకుంటాం కదండి, దీన్ని ఏదో అంటారు, ఇది అనమాట. దీంట్లో కలిపింది పచ్చిమిరపకాయలు కారం కదా, మళ్ళీ చేయి మండుద్దని. ఓకేనండి. చాలామంది మనం మనమైతే ఇదివరకు చెక్కల పిండి అయినా ఇదైనా చేతితోటి కలుపుకుంటాం, కానీ ఇప్పుడు ఈ మిషన్లు వచ్చినాయిగా, ఈ మిషన్లో కలిపింది. ఇట్లా నూనె రాసి పెన్నానికి నాన్ స్టిక్ కానీ ఐరన్ ప్యాన్లు కానీ దాంట్లో చక్కగా కొంచెం పిండి వేసి ఇలా మంచిగా రొట్టె తట్టేసుకుని దానికి హోల్స్ పెట్టి అడుగును ఫస్ట్ నూనె వేస్తాం కదండి, అది మళ్ళీ ఆ హోల్స్లో కూడా ప్రతి ఒక్క హోల్లో రెండు రెండు డ్రాప్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసేసి చక్కగా స్టవ్ మీద మీడియం మంట మీద ఇలా హోల్స్ పెట్టేసి మీడియం మంట మీద సన్న మంట మీద కాల్చుకుంటే చక్కగా క్రిస్పీగా టేస్టీగా భలేగా వచ్చినాయండి. ఎక్కువ పిండి ఉంది కదా తొందరగా అయిపోద్దని చెప్పి రెండు పెన్నాలు పెట్టి స్టవ్ మీద, ఇంకొకటి ఎలక్ట్రికల్ స్టవ్ కూడా ఉందండి, వాళ్ళు ఎలక్ట్రికల్ పెన్నం అనమాట. అది దోశలు వేసుకున్నారు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారంట, అది కూడా పెట్టింది. దాంట్లో అండి చక్కగా స్క్వేర్గా వస్తాయి అన్నమాట.
ఎప్పుడన్నా బయట గార్డెన్లో ఫుడ్ తినాలనుకున్నప్పుడు వాళ్ళు దాని మీద దోశలు వేసుకుంటారు, ఇంకోటి బర్గర్లు కాల్చుకుంటారు, లేకపోతే పావు బాజీ చేసుకున్నప్పుడు బ్రెడ్ కాల్చుకుంటారు. అది ఎక్కడికంటే అక్కడికి మనం క్యారీ చేయొచ్చు కదా, గార్డెన్లోకైనా బయట పార్కులకి వెళ్ళినా. అది కూడా బాగుందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా పెన్నంలో పెట్టాము, స్టవ్ మీద కాల్చుకున్నాం కొన్ని. ఇంకా కొన్నేమో చక్కగా దీంట్లో మన ఎలక్ట్రికల్ స్టవ్ మీద. ఇదిగో చూసారా, భలే నాన్ స్టిక్ చాలా మంది. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో గిఫ్ట్ ఇచ్చిందంట మా అమ్మాయికి ఏదో ఒకేషన్కి. మంచి యూజ్ఫుల్ ఐటెం కదండి, ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే ఇలా మంచిగా గుర్తు చేసుకుంటారు, బాగుంటుంది కదా అదనమాట. ఎలక్ట్రికల్ చూసారా, ఇట్లా పొడుగ్గా వస్తుంది. దోశ వేస్తే వస్తుందండి, ఫ్యామిలీ దోశ వస్తుంది, పెద్ద దోశ వస్తుంది. అట్లా ఒకరోజు దోశలు కూడా వేసుకున్నాం పిల్లలందరూ ఉన్నప్పుడు. ఓకేనండి, ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. ఇలా ఎన్నో రకాల వంటలు, చక్కటి గార్డెన్లో మాకు మాకు కాసే కూరగాయలు, పళ్ళు, పళ్ళు అయితే చెప్పనక్కర్లేదులేండి. పళ్ళు అయితే యాపిల్స్, పియర్స్ సూపర్ ఉన్నాయి. ఈ వచ్చే వీడియోలన్నీ మీకు పళ్ళు హార్వెస్ట్ వచ్చేవి, పియర్స్ హార్వెస్ట్, యాపిల్ హార్వెస్ట్ వీడియోలు పెడతానండి నేను. ఓకేనండి, చక్కగా మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి. చక్కగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. ఇండియాలో ఉన్నప్పుడు ఇండియాలో వీడియోలు పెడుతున్నాను, అక్క చెల్లెళ్ళ దగ్గర కలిసిన, అన్నయ్యలను కలిసిన, మరి యూఎస్లో ఉన్నప్పుడు మా పిల్లల దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ యూఎస్ వీడియోలు పెడతాను. దుబాయ్లో ఉన్నప్పుడు దుబాయ్లో మా మా బాబోళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో చేసిన వీడియోలు పెడతాను. ఓకేనండి, మీకు చక్కగా అన్ని దేశాలు మీరు చూడొచ్చు అన్నీ. <laughs> ఓకేనండి, అమెరికాలో ఎలా ఉంటుంది, ఎలా వంటలు చేస్తున్నాను, దుబాయ్లో ఎలా చేస్తున్నాను, యుఎస్లో ఎలా చేస్తున్నాను అనేది అన్నీ మీకు చూపిస్తున్నానండి. ఓకేనండి, అందరూ చక్కగా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అందరికీ నమస్తే అండి. ఓకేనండి, అందరూ చక్కగా హెల్దీ హెల్దీ తినండి, హెల్దీ హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఓకేనండి, bye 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 అండి.